ఒక ఊర్లో ఒక ఫ్యామిలీ ఉంది. ఒక ఫ్యామిలీ ఉంటే ఆ అమ్మాయికి ఈ కాళ్ళు చేతులు ఇవేవి పనిచేయవు. అదొక వింత జబ్బు, అదొక వింత జబ్బు. ఒక కళ్ళు, నోరు, ఈ చెవులే పనిచేస్తాయి. ఇక్కడి నుంచి ఇక కింద ఏ అవయవాలు, చేతులు లెగవు, కాళ్ళు లెగవు, ఏం లెగవు. అయితే ఆ ఆ అమ్మాయి బాధ చూడలేక ప్రతి పని ఆ అమ్మాయికి వాళ్ళ నానే చేసేవాడు. అన్నం తినిపించడం, బాత్రూమ్ వెళ్ళిన ప్రతిది కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ తండ్రే చేసేవాడు ఆడపిల్లకి. వాళ్ళ అమ్మ వదిలేసి వెళ్ళిపోయింది. వాళ్ళ అమ్మ వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. పట్టించుకోలేదు వాళ్ళ అమ్మ. వాళ్ళ నాన్నే పెంచి పెద్ద చేసుకుంటూ వచ్చాడు. కానీ ఆమె అవయవాలు ఏవి కూడా పనిచేయవు. వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది, కానీ వాళ్ళ నాన్న మాత్రం పెంచి పెద్ద చేసుకున్నాడు, వదిలేసుకోలేకపోయాడు కూతురుని. అయితే ఆ అమ్మాయి బాడీలో ఏమీ పనిచేయవు. అయితే ఒకరోజు ఆ ఒక దైవజనుడు ఏం చేశాడంటే ఆ ప్రాంతానికి వచ్చాడు. ఆ అమ్మాయికి ఒక బైబిల్ ఇచ్చారు ఒకరు. ఏమిచ్చారు? ఓ బైబిల్ ఇచ్చారు. బైబిల్ ఇస్తే ఆ బైబిల్ చదువుకునేది. ఆ బైబిల్ చదువుకునేది కానీ అర్థమయ్యేది కాదు. బైబిల్ చదివేది కానీ అర్థం కాదు. చదువుతూ ఉండేది, ఎంత చదివినా కూడా అర్థం కావట్లే. అయితే ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఒకరోజు వాళ్ళ ఊరికి ఒక దైవజనుడు వచ్చాడు. అక్కడ ఒక మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెడితే వాళ్ళ డాడీకి రక్షణ లేదు. ఈ అమ్మాయి ఒక్కతే దేవుడిని నమ్ముకుంది, కానీ బాప్తీసం లేదు. ఎందుకంటే బాప్తీసానికి ఆమె అక్కడికి వెళ్ళలేదు, తీసుకోలేదు. బైబిలే చదివేది. దేవుని మీద కొంచెం ప్రేమ పెంచుకుంది. దేవుని మీద ప్రేమ పెంచుకుంది. బైబిల్ చదవంగా చదవంగా ఆమెకు దేవుని మీద ప్రేమ పెరిగింది. ఓ రోజు ఆ ఊర్లో మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్కి వెళ్ళాలని ఆలోచన కలిగింది, కానీ వెళ్ళలేదు. అయితే వాళ్ళ డాడీని అడిగింది, డాడీ నన్ను ఆ మీటింగ్కి తీసుకెళ్ళవా డాడీ, చాలా మంచి అయ్యగారు వచ్చారంట, వాక్యం చెప్తారంట, వినాలి డాడీ అంటే వాళ్ళ నాన్న బల్ల బండి ఉంటుందిగా, కూరగాయలు అమ్ముకునే బండి, ఆ బండి మీద పండబెట్టి తీసుకెళ్ళాడంట. పండబెట్టి తీసుకెళ్తే అక్కడ ఆ బండి మీద పడుకొని వాక్యం వింటుందంట. అయితే ఆ దైవజనుడు ఆ అమ్మాయిని గుర్తించి చూశాడంట. చాలా మంది కాళ్ళు ఉన్న వాళ్ళు కాళ్ళతో నడిచి వచ్చారు, బళ్ళు ఉన్న వాళ్ళు బళ్ళుతో వచ్చారు, కార్లు కార్లు వచ్చారు, రకరకాలుగా వచ్చారు. ఈ అమ్మాయిని మాత్రం బల్ల బండి మీద బండబెట్టి తీసుకొచ్చారు.
ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి ఆ అమ్మాయికి ప్రార్థన చేసి ఆ దైవజనుడు వెళ్ళిపోతున్నప్పుడు ఆ అమ్మాయి ఒక మాట అడిగిందంట, అయ్యా నాకు వాక్యం అర్థం కావట్లేదు అనిందంట. అయ్యా నాకు వాక్యము అర్థం కావట్లేదు, నాకు వాక్యం బోధించేవారు నాకెవరు లేరు, మరి నేను ఒక చిన్న సందేహము పాస్టర్ గారు, నేను మీకు నాకు వాక్యం గురించి మరి నాకు మీరు చెప్పగలరా, నేను మీకు మీరున్న ప్లేస్కి నేను లెటర్లు రాస్తాను, మీ అడ్రస్ నాకు ఇవ్వగలరా అని అడిగిందంట. అడిగితే ఆ అమ్మాయి నోటితో రాస్తుంది, పెన్నుతో నోటితో రాస్తుంది అనమాట. చేతులు కాళ్ళు లేవు, పనిచేయవు కదా. అయితే ఆ దైవజనుడు ఎలా రాస్తావమ్మా అంటే, నా నోటితో రాస్తానయ్య గారు, దేవుడు నాకు ఇవన్నీ పని చేయకుండా చేసినా నాకు ఇదొక్కటి మాత్రం ఇచ్చాడు అందంట. దేవునికి మహిమ కలుగును గాక. నా శరీరంలో ఏ అవయవము కూడా పనికిరావు, ఏది పనిచేయవు, కానీ నాకు దేవుడేమిచ్చాడు, ఇదొక్కటే పని చేస్తుంది. నాకు దేవుడు పని చేయాలని ఉంది, నాకు దేవుడు సేవ చేయాలని ఉంది, నాకు వాక్యం తెలీదు, నాకు మీరు చెప్తారా అంటే, అమ్మా బంగారంలా చెప్తాను, నువ్వు నాకు లెటర్ రాసి పంపి అమ్మా అని చెప్పి దైవజనుడికి ఎప్పుడు ప్రతిరోజు ఒక లెటర్ రాసేదంట. ప్రతిరోజు వాక్యంలో ఉన్న విశేషాలు తెలుసుకోవడానికి ఆయన పంపించేవాడంట. ఈ అమ్మాయి ఒక కిటికీ దగ్గర ఇలా కూర్చొని ఏం చేసేదంటే ఇంతింత పేపర్లు మీద రాసి ఆయన పంపించినవి ఈమె నేర్చుకున్నవన్నీ రాసి ఆ కిటికీలోంచి ఆ పేపర్లు బయటేసేదంట. ఆ కిటికీలోంచి పేపర్లు వేస్తా ఉంటే ఈ దారిని పోయేవాళ్ళు చదువుకునేవాళ్ళంట. దా ఏ విధము చేతనైనను దేవుని వాక్యం సువార్త ప్రకటించాలి అని కిటికీలోంచి బయటకేసేది. అలా వేస్తా వేస్తా ఉంటే ఎంతో మందికి సువార్త వెళ్ళిపోతా ఉండేది. ఆ దారిలో ఎవరో ఒకరు చదువుకుంటా ఆ చిన్న చిన్న ముక్కలు అలా వేసేది. దేవుని మీద ప్రేమ, దేవుని పని మీద ప్రేమ, శక్తి లేకపోయినా కూడా ఆసక్తి కలిగి పనిచేసింది. అలాగా దేవుడు కూడా ఆమెను చూస్తా ఉన్నాడు, కని కనిపెడతా ఉన్నాడు దేవుడు. కొంతకాలం తర్వాత ఒకరోజు మళ్ళీ అదే అయ్యగారు ఆ ప్రాంతానికి వచ్చాడు. వచ్చినప్పుడు, అమ్మా ఎలా ఉన్నావంటే, చాలా హ్యాపీగా ఉన్నాను అయ్యగారు, నాకు వాక్యం చాలా అద్భుతంగా మీరు చెప్తా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నాను అయ్యగారు, చాలా బాగున్నా, మా నాన్న కోసం ప్రార్థన చేయండి అయ్యగారు అంటే, నా కాళ్ళు చేతులు లేవు, నా కోసం ప్రార్థన చేయని అడగట్లా, మా నాన్నకు రక్షణ లేదు, మా నాన్నకు మారు మనసు లేదు, మా నాన్న చచ్చిపోతే నరకానికి పోతాడు, మా నాన్న కోసం ప్రార్థన చేయండి అంటే పాస్టర్ గారు బాధపడుతున్నాడు, నీ శరీరంలో ఒక అవయవం బాగలేదు, నువ్వు ఈ రకంగా ఉండి మరొక వ్యక్తి కోసం నువ్వు భారం కలిగి ప్రార్థన చేయమని అంటున్నావు అంటే ఆత్మల పట్ల నీకు భారం ఎంత ఉందమ్మా?
ఇతరుల పట్ల ఒక ఆత్మ కూడా నశించిపోకూడదు అని నీకెంత భారం ఉందమ్మా అని చెప్పేసి పాస్టర్ గారు కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడంట ఆమెలో ఉన్న ఆ భారాన్ని చూసి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే సరేమ్మా మీ డాడీ కోసం ప్రార్థన చేస్తానని చెప్పి దైవజనుడు ప్రార్థన చేసి వాళ్ళ డాడీకి ఆయన ఆయన కూడా ఇష్టపడి బాప్తీసం తీసుకున్నాడంట వాళ్ళ డాడీ. అలాగా వాళ్ళ నాన్న మారు మనసు పొందాడు, బాప్తీసం తీసుకున్నాడు. తీసుకున్నాక అంతటితో అయిపోయింది. తర్వాత అయ్యగారు మీటింగ్ అయిపోయింది, ఆ సంవత్సరం వెళ్ళిపోయారు. అదే పనిగా ఈమె లెటర్ లేటం ఆయన సమాధిని మీయటం. ఒకరోజు మళ్ళీ అదే అయ్యగారు ఈమెను చూడాలని ఆ ప్రాంతానికి వచ్చాడంట. ఈమెను చూడాలని ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆమె ఎలా ఉన్నావు తల్లి, అమ్మా ఎలా ఉన్నావు నాన్న అంటే, చాలా హ్యాపీగా ఉన్నాను అయ్యగారు, చాలా సంతోషంగా ఉన్నాను అయ్యగారు. ఏమా మీ డాడీ ఎలా ఉన్నాడు? మా డాడీ లేడు అయ్యగారు, మా డాడీ చనిపోయాడు, మా డాడీ మా డాడీ చనిపోయాడు. అదేంటమ్మా డాడీ చనిపోతే సంతోషం ఏంటి? ఇన్ని రోజులు మరి ఆ డాడీ చేశాడు కదా, అన్నం వండి పెట్టాడు, బాత్రూమ్ తీసుకెళ్ళాడు, బట్టలు ఉతికి పెట్టాడు, ఇవన్నీ ఇప్పుడు ఎవరు లేరు నీకు చేసేవాళ్ళు. అది కాదయ్య గారు, మా డాడీ ఏసై దగ్గర ఉన్నాడు, మా డాడీ ఏసై దగ్గర ఉన్నాడు, మా డాడీ రక్షణ పొందాడు, మా డాడీ బాప్తీసం తీసుకున్నాక పరలోకానికి వెళ్ళిపోయాడు. అదే నాకు ఆనందం. దేవుని స్తోత్రం. నా పరిస్థితి గురించి నేను ఆలోచించట్లా, నేను మా డాడీని దేవుని దగ్గరికి పంపించా, నా తండ్రి దగ్గర ఉన్నాడు. దేవుని స్తోత్రం. అయితే వాళ్ళ డాడీ బతుకున్నప్పుడు ఆ అమ్మాయి పేరు మీద కొన్ని డబ్బులు బ్యాంకులో దాచిపెట్టాడంట. కొన్ని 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 డబ్బులు ఆయన అమ్మాయి పేరు మీద దాచిపెడితే ఆ డబ్బులు ఆ బ్యాంకులో నుండి వాళ్ళ డాడీ చనిపోయిన తర్వాత ఆ ధనము ఆ అమ్మాయికి వచ్చింది. ఆ డబ్బులు ఆ అమ్మాయికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి ఉన్న ఆశ ఏంటి? దేవుని గురించి ప్రకటించాలి, సువార్త ప్రకటించాలి. దైవజనుడి దగ్గర నేర్చుకుంది, అభ్యాసము చేసింది, నేర్చుకుంది, కొంతకాలం నేర్చుకొని బాగా తయారైపోయింది. దేవుని స్తోత్రం. ఇప్పుడేంటి, వెలుపటికి వెళ్ళాలి, అవి వాళ్ళేమి పని చేయటల్లా, వెలుపటికి వెళ్ళాలి. ఏం చేయాలి? అయితే ఒక రిక్షా బండి అబ్బాయిని మాట్లాడుకుంది. ప్రతిరోజు ప్రతిరోజు నీ కిరాయి ఎంత నేను ఇస్తా, నీ బండి కిరాయి రోజు మొత్తం మీద ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎంత తోలుతావు? వంద తోలుతావా, నూట యాభై తోలుతావా? నేను ఇస్తా నీకు ఆ నూట యాభై రూపాయలు. నువ్వు ఒక పని చేయాలా, నన్ను ఈ యొక్క ప్రాంతంలో ఎక్కడెక్కడైతే కాలేజీలు ఉన్నాయో, ఏ ఎక్కడెక్కడైతే మరి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయో, ఆయా ప్రాంతాల్లో జన జన సంచారం బాగా సంచరించే ప్లేసుల్లో నన్ను తీసుకెళ్ళి ఆ రిక్షా బండి దింపి నన్ను అక్కడ రోడ్డు మీద పండబెట్టు. దేవుని స్తోత్రం.
అంటే ఆ రిక్షా బండి తీసుకెళ్ళి ఆ రిక్షా బండి ఆయన రోడ్డు మీద బండ పెడితే ఆ రోడ్డు మీద పడుకొని కడపత్రాలు పంచేదంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నోటితో కడపత్రాలు పంచేదంట. అలా నోటితో పంచంగా పంచంగా కొంతకాలం అలా పంచుతున్నారు. ఆ కడపత్రాలు చదివిన వారు ఎంతో మంది మారు మనసు పొందారంట, ఎంతో మంది రక్షణ పొందారంట. ఒకరోజు ఓ బహిరంగ మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ మీటింగ్ జరిగినప్పుడు ఈ అమ్మాయి ఆత్మీయ తండ్రి ఉన్నాడుగా, ఈ ఆత్మీయ తండ్రి ఆ మీటింగ్కి వచ్చాడంట. ఆ మీటింగ్కి వచ్చినప్పుడు ఆ మీటింగ్లో ఈ ఆత్మీయ ఈయన వాక్యం చెప్పడానికి వచ్చాడంట. వాక్యం చెప్పడానికి వచ్చినప్పుడు ఈయన వాక్యానికి చెప్పబోయే ముందు ఒక వ్యక్తి సాక్ష్యం చెప్పడానికి లేచాడంట. ఒక వ్యక్తి సాక్ష్యం చెప్పడానికి లేచినప్పుడు ఆ వ్యక్తి సాక్ష్యం చెప్తున్నాడంట, నేను ఎక్కడ రక్షణ పొందాను, ఎక్కడ మారు మనసు పొందాను, ఈ ఎలా పొందాను, నేను ఈరోజు ఈ స్థాయిలో నిలబడటానికి కారణం ఎవరు ఎవరు అని ప్రతిదీ చెప్తూ చెప్తూ ఈ అమ్మాయి గురించి చెప్పాడంట. దేవుని స్తోత్రం. ఆ స్టేజ్ మీద ఉన్న ఒక వ్యక్తి చెప్పినప్పుడు ఈ ఆత్మీయ తండ్రి ఉన్నాడుగా, ఆయన అడిగాడంట, ఇప్పుడు ఆ అమ్మాయి ఉందా? లేదయ్యా, ఆ అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి లేదు, చనిపోయింది. ఎనిమిది వందల మంది దైవజనులను తయారు చేసిందంట. Praise the Lord, హల్లెలూయా. ఎంతమందిని? ఎనిమిది వందల మంది. ఎనిమిది వందల మందిని దేవునికి సేవకులుగా మార్చిందంట. చేతగాని మాటలు చెప్పొద్దు, మనం చేతయ్యే మాటలే చెప్పాలి. దేవుని స్తోత్రం. మనకు అన్నీ బాగున్నాయి, దేవుడి మీదే ప్రేమ లేదు. అన్నీ బాగున్నాయి, మనకు లేనిదేంటి? దేవుని మీద ప్రేమ లేదు, నేర్చుకునే బుద్ధి లేదు, దేవునితో సమయం గడిపే గుణం లేదు. అందుకనే ఒక్కరికి కూడా మనం సువార్త చెప్పలేం, ఒక్కరికి చెప్పలేకపోతున్నాం. మన దరిద్రం ఏంటంటే స్వార్థం. ఏంటండి? నిస్వార్థతం లేదు మనలో, స్వార్థం. అందుకనే మనం ఎవరికి చెప్పలేక పోతున్నాం. ఒక కాళ్ళు చేతులు లేని ఒక వ్యక్తిని వాడుకొని వందల మందిని దేవుని వైపు నడిపించుకున్న సమర్థుడండి దేవుడు. ప్రైజ్ గాడ్, హల్లెలూయా, హల్లెలూయా. బహిరంగ సభలో స్టేజి మీద ఆమె గురించి చెప్తుంటే దైవజనులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇంతటి నిస్వార్థమైన సేవ ఎవరన్నా చేస్తారా? ఏమి ఆశించింది ఆమె?
ఏ ఉద్యోగ ఏ జీతం ఆశించింది? ఏ బట్టలు ఆశించింది? ఏ డబ్బులు ఆశించింది? ఏమి ఆశించలా. ఏమి ఆశించకుండా దేవుని సేవ చేసింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిస్వార్థమైన సేవ చేసింది. కొన్ని వందల మందిని దేవుని వైపు నడిపించింది. ఈరోజు మనకెందుకండి స్వార్థం? దేవుని పని చేయటానికి స్వార్థం ఎందుకు? దేవుడు నీకు అప్పగించిన పని నిస్వార్థంగా చేయి. పరలోకములో నీకు గొప్ప బహుమానము ఉంటది. భూమి మీద ఈ భూమి ఉన్నంత వరకు ఆ పేరు అలాగే ఉంటది. ఎంతో మంది గుండెల్లో ఆ వ్యక్తి నిలిచిపోయింది. Praise the lord, హల్లెలూయా. అందుకని మీరు పని చేయండి. చరిత్రకారులు ఉంటారు, సేవకులు, సేవకురాళ్ళు. చరిత్ర పుస్తకాలు చదవండి. ఎక్కడన్నా బుక్ స్టాల్కి వెళ్ళినప్పుడు, క్రైస్తవ బుక్ స్టాల్కి వెళ్ళినప్పుడు చరిత్ర గ్రంథాలు ఉంటాయి. ఆ గ్రంథాలు తీసుకొని చదువుకోండి. చెత్త పుస్తకాలు కొనుక్కొని చదువుకోకుండా చరిత్ర గ్రంథాలు ఉంటాయి. ఎంత వంద రూపాయలు యాభై రూపాయలు పెడితే దొరుకుతుంది ఒక్కొక్క బుక్కు. కొంతమంది సేవకుల చరిత్ర, వాళ్ళ చరిత్ర గ్రంథాలు తీసి చదివితే మీలో ఒక విధమైనటువంటి రోషం కలుగుతుంది. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఒక విధమైనటువంటి రోషం రావాలంటే మనకు చరిత్ర తెలియాల. Praise God, hallelujah.